ప్రస్తుతం గనక చూసుకున్నట్లయితే ప్రస్తుతం పశ్చిమ బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి మధ్య బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి మోంచ తుఫాను ప్రస్తుతం తీవ్ర తుఫానుగా ప్రస్తుతం గత ఆరు గంటల నుంచి కొనసాగుతుంది ఈరోజు ఉదయం ఐదున్నర గంటలకు ఈ మోంచ తుఫాను కాస్త తీవ్ర తుఫానుగా ప్రస్తుతం కొనసాగుతుంది ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే ఇది మచిలీపట్నానికి నూట తొంభై కిలోమీటర్లు అలాగే చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ తీరంగా ఉన్నటువంటి కాకినాడ తీరానికి చూసుకున్నట్లయితే కాకినాడ తీరానికి రెండు వందల డెబ్భై కిలోమీటర్లు ఈవెన్ విశాఖపట్నానికి చూసుకున్నట్లయితే మూడు వందల నలభై కిలోమీటర్లు డిస్టెన్స్లో ప్రస్తుతం కొనసాగుతుంది ఈవెన్ గోపాల్పూర్ ఒడిశాకు కూడా నైరుతి దక్షిణ నైరుతిగా ప్రస్తుతం ఇది కొనసాగుతూ ఐదు వందల కిలో యాభై కిలోమీటర్ల జ దూరంలో కొనసాగుతుంది ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే ఇది పద్నాలుగు పాయింట్ ఏడు డిగ్రీల అక్షాంశం మరియు ఎనభై మూడు పాయింట్ ఒక డిగ్రీల రేఖాంశం గుండా ప్రస్తుతం కొనసాగుతుంది ఈ ఈరోజు ఈవినింగ్ అంటే సాయంత్రం కానీ రాత్రికల్లా ఇది ల్యాండ్ ఫాల్ అయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది ఎప్పుడైతే ఇది ల్యాండ్ ఫాల్ అవుతుందో అప్పుడు మాత్రం మనకి తీవ్రతతో కూడినటువంటి గాళ్ళు గంటకు చూసుకున్నట్లయితే తొంభై నుంచి వంద కిలోమీటర్ల తీవ్రతతో కూడినటువంటి గాళ్ళు కూడా వండే అవకాశం ఉంది కొన్ని కొన్నిసార్లు స్థిరత్వంతో కూడినటువంటి గాళ్ళు అనేవి నూట పది కిలో కిలోమీటర్ల వేగంతో కూడా విచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది దీని ప్రభావం వల్ల ఈరోజు రేపు కూడా తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా తూర్పు భాగంలోను అలాగే దక్షిణ దక్షిణ భాగాల్లోనూ ఉత్తర భాగాల్లో కూడా మనకైతే భారీ నుంచి అతి భారీ వర్షాలు నమోదే అవకాశం అయితే కనిపిస్తుంది ఈవెన్ సిటీ కనుక చూసుకున్నట్లయితే సిటీలో కనుక ఈ రోజు రేపు కూడా మబ్బు మురిసిన వాతావరణంతో పాటు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కూడా ఈరోజు రేపు కొనసాగే అవకాశం కనిపిస్తుంది యా ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఏ తూర్పు తెలంగాణ భాగాలు ఉన్నటువంటి యాదాద్రి భువనగిరి హనుమకొండ ఉమ్మడి వరంగల్ జిల్లాలు అలాగే చూసుకున్నట్లయితే మహబూబాబాద్ ఇంకా ఉత్తర భాగంలో ఉన్నటువంటి ఆదిలాబాద్ నిర్మల్ నిజామాబాద్ ఈ యొక్క జిల్లాలకు భారీ నుంచి అతి భారీ వర్షాలు ఒకటి రెండు చోట్ల మాత్రం అత్యంత భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది ఈరోజు రేపు దీని యొక్క తీవ్రత కొనసాగి ముప్పై కల్లా కూడా బల ఈ యొక్క తీవ్రత మళ్ళీ అదుపులోకి వచ్చి యథావిధిగా పొడిబారిన వాతావరణం కొనసాగే అవకాశం కనిపిస్తుంది 疫情防控，人人有责。 या दलो मोहनता इट इस प्रोन एज ए मोहनता प्रेजेंटली इंटेसीफेड इन टू सीवियर्सक्लॉन टूडे इन द मॉर्निंग फाइव थर्टी एज ऑफ ना इफ यू सी द प्रसन्ट लोकेशन इट इस लोकेटेड इन फोर्टीन पॉइंट सेवन डिग्री नॉर्थ एंड एटी थ्री पॉइंट वन डिग्री ईस्ट and it is uh, lying uh, around uh, south of southeast of the machli patnam andhra pradesh coast at uh, 190 kilometer distance and south, south of southeast coast of uh, um, andhra pradesh over uh, at uh, near to kerala it is around 270 kilometer and uh, 340 kilometers uh, of south of southwest of vishakapatnam uh, Andhra Pradesh and one 550 kilometer south of south uh, west of Gopalpur. So, today uh, towards evening um, the uh, severe cyclone may cross over uh, Kalingapatnam, Kakinada during this evening or uh, night uh, today evening because of this uh, impact uh, Telangana state particularly the eastern parts of the Telangana and the northern parts of Telangana receives um, heavy to very heavy rainfall even extremely rainfalls. Or uh, these areas, and tomorrow also, there are going to be a heavy to very heavy rainfall for northern parts of Telangana and eastern parts of the Telangana. Sir, can you mention the districts uh, which were going to uh, rainfall in Telangana state? Yeah, particularly the Hanumakonda, even Mahabubabad, uh, and uh, Yad, Vanagiri, those areas going to receive heavy to very heavy rainfall. Um, even it may sometimes reaches to extremely heavy also in the northern parts of the districts like Adilabad, Nirmal, nij Jamba, this these districts going to receive heavy to very heavy rainfall. Sir, what of the Hyderabad? Is uh, uh, con concern to the Hyderabad uh, city concern, uh, city will be receiving light to moderate rain for uh, today and tomorrow as well. And uh, most of the time, the uh, city going to face uh, cloudy weather conditions from morning to evening mm -hmm. for today and tomorrow as well. Sir, from how uh, many days is going? Is cyclone going to? yeah once this cyclone crosses the land uh, um, today uh, there going to be a rain tomorrow also and from 30th of october uh, conditions will be normal there may be here and there uh, a light to moderate rain may happen